హాయ్ ఫ్రెండ్స్, మేము ఈ రోజు మా ఊరు నుంచి జీడివాగు వెళ్ళడానికి వచ్చాము. ఇక్కడ నుంచి మా ఊరు నుంచి జీడివాగు ఒక 10 కిలోమీటర్స్. మధ్యలో కమలాపూర్ అనే విలేజ్ దగ్గర ఆగామండి. అంతకుముందు ఇక్కడ ఫ్యాక్టరీ ఉండేది. ఈ ఫ్యాక్టరీ ఇప్పుడు క్లోజ్ అయ్యి ఒక 10 ఇయర్స్ అవుతుంది. అంతకుముందు ఇక్కడ పేపర్ తయారు చేసేవాళ్ళు, కర్ర చెట్లు తీసుకొచ్చి ఆ గుజ్జుతోటి పేపర్లు తయారు చేసేవాళ్ళు. ఇది గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకున్నారు. ఇదంతా డిస్మాష్ చేసేసి మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది ఒక 3-4 ఇయర్స్ లో ఈ కంపెనీ మళ్ళీ డెవలప్ చేస్తారు. ఇక్కడ నుంచి ఫేమస్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దామండి. కమలాపూర్ చివరిలో ఉంటది. ఇక్కడ నుంచి 500 మీటర్స్ ఉంటది. మనం వెళ్దాం రండి. వచ్చేసామండి ఆంజనేయ స్వామి టెంపుల్ కి, చూద్దాం రండి. This is the famous, Kamalapur లో చాలా ఫేమస్ అయిన ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. చూద్దాం రండి. టెంపుల్ అంతా క్లోజ్ చేసి ఉందండి. ఈసారి ఎప్పుడైనా ఫ్రీ టైంకి వచ్చినప్పుడు ఈ టెంపుల్ ఒకసారి మీకు అందరికి అన్ని చూపిస్తాం. మేము వెళ్ళే దారిలో మధ్యలో ఆగామండి. ఇక్కడ కోతులు ఉన్నాయి, చాలా కోతులు ఉన్నాయి. వీటికి ఆహార ధాన్యాలు వేసే వాళ్ళు ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే రోడ్డు పక్కన వేయండి. ఎందుకంటే రోడ్డు మీద వేస్తుంటే వాటికి తినడానికి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వాటికి ఏమైనా ప్రమాదాలు జరిగి కాలు అలా ఇరుగుతున్నాయి. సైడ్కి పెడితే అవి కోతులు వచ్చి తింటాయండి మంచిగా. ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. అవి తింటూ ఉన్నాయి చూడండి. మనం దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ టర్నింగ్ దాటితే ఇంకా జీడివాగే. ఇది చాలా ఫేమస్, మంచి అడవిలో ఉంటది. ఫ్లోటింగ్ వాటర్ ఎప్పుడు నిరంతరం వాటర్ ఫ్లో అవుతూనే ఉంటది. ఇంకొక కాసేపుల్లో మనం జీడివాగుని చూసేస్తున్నాం. మనము వచ్చేసామండి జీడివాగు. ఈ వాటర్ ఫ్లోటింగ్ చాలా ఉంది కదా చూడండి. ఇటు సైడ్ ఉంది, ఇక్కడ చాలా వాటర్ ఉన్నాయి. మనం అటు సైడ్ కూడా చూద్దామండి. ఇక్కడ నుంచి ఈ వాటర్ కి మధ్యలో బ్రిడ్జ్ చేశారండి ఈ వాగుకి. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా వాటర్ బాగున్నాయి చూడండి, ఫ్లోటింగ్. ఈ నీళ్ళన్నీ వెళ్ళి గోదావరిలో కలుస్తాయండి. ఇటు వాగులోకి వెళ్తున్నాము, చూద్దాం రండి, లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది కొంచెం మట్టి మట్టిగా లోయలో ఉందండి. దిగుదాం మనం, చూద్దాం రండి. చాలా లోతుగా ఉంది ఇదంతా, మనం మట్టి మట్టిగా ఉంది ఇదంతా. చాలా జాగ్రత్తగా దిగాలండి. ఇదంతా వాటర్, గోదావరి వచ్చినప్పుడు ఇదంతా వాటర్ ఫ్లో అవుతుందండి. ఇక్కడ కూడా వాటర్ వచ్చి అంతా ఉంటదండి. లోపలికి వచ్చేస్తున్నాం, చూద్దాం రండి. మనం వచ్చేసామండి. అక్కడ వాటర్ ఫ్లోటింగ్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో ఈ వాటరు. మన వాన నీళ్లు ఇక్కడ నుంచి వెనక నుంచి వచ్చిన వాటర్ అన్ని ఇది 10 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ వాటర్ అన్ని గోదావరిలోకి వెళ్తాయండి. ఈ 10 కిలోమీటర్లు మొత్తం అడవి లోపల నుంచి వెళ్ళి ఆ గోదావరిలో కలిసిపోతాయి. వాటర్ లో ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, కానీ వాటర్ లోతు ఉంటదని భయం అవుతుంది. ఈ వాటర్ అంతా వెళ్ళి గోదావరిలో కలుస్తాయండి. చాలా లోతుగా ఉంటాయి. రాళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. కోతులు కూడా చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయి ఈ వాటర్ దగ్గర.
This is the beautiful, one of the beautiful place. ఇది ఒక చిన్నపాటి టూరిజం ప్లేస్ అండి. వచ్చేటోళ్ళందరూ ఇక్కడ ఆగి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటారు. ఇటు సైడ్ కి వచ్చి ఇక్కడ ఆగి ఆ భోజనాలు కూడా వండుకొని తింటారండి. ఇది ఒక చిన్నపాటి బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఇది ఒక చిన్నపాటి టూరిజం ప్లేస్. ఇంకా ఈ వాగు ఇంకా ఎండ్ కాలేదండి. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్లు ఉంటది. ఈ 100 మీటర్లు పొడవు ఉంటదండి. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి. జీడివాగ వాగులో చీలిక దగ్గరకు వచ్చేసామండి. ఇది ఫ్లోటింగ్ బాగుంది. ఇక్కడ ఈ వాటర్ ఫ్లోటింగ్ కి చెట్లు పడిపోయాయండి. నేను చిన్నప్పటి నుంచి వస్తున్నాయి చెట్టు. ఈ వాటర్ కి చెట్టు అంతా పడిపోయింది, ఇంత పెద్ద చెట్టు. ఈ వాటర్ బాగా అట్నుంచి వర్షాలు పడడం వల్ల ఇటు బాగా వస్తున్నాయి ఫ్లోటింగ్. ఈ ఫ్లోటింగ్ ఇక్కడ నుంచి దాదాపు 100 మీటర్లు ఉంటది. ఈ నీళ్ళన్నీ పోయి గోదావరిలో కలుస్తాయి. మనం ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే భూమిలోంచి సహజసిద్ధమైన వాటర్ వస్తాయి. ఆ వాటర్ ని చూద్దాం రండి. ప్లేస్ కి మనం వచ్చేసాం. ఈ వాటర్ చూద్దాం రండి. ఈ వాటర్ ఎప్పుడు 365 రోజులు ఎప్పుడు నిత్యంగా ఈ వాటర్ వస్తాయి. భూమి లోపల నుంచి వస్తాయి. ఎప్పుడు పూర్వకాలంలో అంట ఏదో ఆయిల్ కోసం గవర్నమెంట్ వాళ్ళు తీసింది అంట వాటర్ పైప్ వేశారు. అప్పటి నుంచి ఎప్పుడు వస్తాయి. సమ్మర్ లో ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఈ సీజన్ లో కొంచెం తక్కువ వస్తున్నాయి. ఈ వాటర్ తోనే పంట పొలాలు అందరూ పండించుకుంటా ఉంటాం. మనం ఇక్కడికి వచ్చేసాం. ఈ వాటర్ ని టేస్ట్ చేద్దాం. చాలా బాగున్నాయి. మినరల్ వాటర్ కంటే బాగున్నాయి వాటర్. ఈ భూమి నుంచి వస్తున్నాయి కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి వాటర్. చాలా బాగున్నాయి. మీరు ఇక్కడికి రావాలనుకుంటే ఎప్పుడైనా ఏటూరునాగారం నుంచి కమలాపురం మధ్యలో జీడివాగు దగ్గర నుంచి ఇట్లా లోపలికి వస్తుంది, చూస్తుంటేనే కనిపిస్తాయండి. ఈ వాటర్ కూడా వచ్చాము. సమ్మర్ లో వచ్చినప్పుడు వాటర్ చల్లగా ఉండేవి. ఇప్పుడు వెదర్ చల్లగా ఉండేసరికి వాటర్ వేడిగా వస్తున్నాయి బాగా. మినరల్ వాటర్ కంటే చాలా టేస్ట్ గా ఉన్నాయి. ఇది చాలా ప్యూరిఫై వాటర్ వస్తున్నాయి కింద నుంచి. నలకలు కూడా లేవు. చాలా స్వచ్ఛంగా చాలా బాగున్నాయి వాటర్.
హలో అండి అందరికీ. ఇది సహజ సిద్ధమైనటువంటి నీళ్లు. గవర్నమెంట్ ఆ టైంలో ఒక ఆయిల్ పరిశోధన నిమిత్తము ఈ పైపుల్ని దాదాపు 200-300 అడుగుల వరకు భూమిలో దించడం జరిగింది. తర్వాత ఇందులో భూమిలో ఎటువంటి నిధి నిక్షేపాలు, తర్వాత ఆయిల్స్ ఏమైనా ఉన్నాయని చెప్పి చెక్ చేశారు. అది దింపిన పైపుల్ని తీయడానికి వీలుగాక తర్వాత భవిష్యత్తులో రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ పైపుల్ని ఇలాగే భూమిలో ఉంచడం ద్వారా ఇది నిత్యమండి 365 రోజులు సంవత్సరం పారు వాటర్ వస్తూనే ఉంటది. ఆల్రెడీ మేము ఒకసారి వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత సమ్మర్ లో వచ్చాను అనమాట. ఆ టైంలో సమ్మర్ లో మాత్రం చల్లగా ఉన్నాయి నీళ్లు, ఎందుకంటే అప్పుడు వాతావరణము వేడిగా ఉంటది. ఇప్పుడు ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, కానీ భూమిలో నీరు మాత్రము చాలా వెచ్చగా ఉన్నాయి. అంటే మన ఇంటి దగ్గర బోరు వేసుకుంటే వెచ్చటి నీళ్ళు ఎలా వస్తాయో వాతావరణం చల్లగా ఉన్న టైంలో, అలాగే ఇటు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ అంత వేడిగా వస్తున్నాయి వాటర్. ఇవి ఎంత బాగున్నాయంటండి, మినరల్ వాటర్ కంటే చాలా అద్భుతంగా ఉన్నాయి టేస్ట్. హైదరాబాద్ లో మంజీరా వాటర్ ఎలా ఉన్నాయో ఈ వాటర్ కూడా అలాగే ఉన్నాయి. ఈ కనిపిస్తున్న 200-300 ఎకరాల భూమి అంటే ఇటువైపు గోగుపల్లి, తర్వాత ఇటు శివపురం, అటేమో చిన్నబోయినపల్లి, కొంచెం బ్యాక్ సైడ్ వెళ్తేనేమో ఏటూరు నాగారం, ఇటు ఫ్రంట్ వెళ్తేనేమో కమలాపురం. ఈ మొత్తము గ్రామం మొత్తంలో దాదాపు 200-300 ఎకరాల ల్యాండ్ ఉండొచ్చు. అంటే ఈ దీని కింద పండేటువంటి వాటర్ ద్వారా పండే మాత్రమే 2-3 ఎకరాలు. ఈ జీడివాగు దట్టమైనటువంటి అడవిలో పుట్టిందనమాట. ఇక్కడ నుంచి దాదాపు ఒక 200-300 కిలోమీటర్ దూరంలో ఆ కనిపిస్తున్నటువంటి కొండలు అంటే ఇల్లందు, గుండాల, తర్వాత ఆళ్లపల్లి, పాకాల కొత్తగూడెము, ఆ కుడిచినటువంటి వాటర్ మొత్తము ఈ అడవుల ద్వారా ప్రయాణం చేసి ఇలా ట్రావెల్ అయ్యి జీడివాగు ద్వారా ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ దూరము గోదావరిలో కలిసిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.